హాయ్ ఫ్రెండ్స్, అందరికీ గుడ్ ఈవినింగ్ అండి. ఈ వీడియోలో వచ్చేసి ఇదిగోండి, మనకి ఎలా ఉంటుందంటే ఈ క్లాత్ వచ్చేసి జిమ్మిచ్చు టైప్ ఉంటుంది కదా, అలానే ఉంటుంది. కాకపోతే స్పేస్ సిల్క్ అంత సాఫ్ట్గా అయితే ఉందండి, చాలా బాగుంది క్లాత్ మాత్రం చాలా బాగుంది. ఓకేనా? దీంట్లో కలర్స్ అనేది ఉన్నాయి. 3 పీసెస్ వచ్చేసి 4.5 to 5.5 వరకు వస్తుంది. అంటే కొన్ని శారీగా కూడా యూజ్ అవుతుంది. 4.5 to 5.5 వరకు అయితే ఉంటుంది, మధ్యలో ఉంటుంది. ఓన్లీ 130 రూపీస్ అండి. సింగిల్ పీస్ అయితే 1.8, 1.7, 2.5 అలా మొత్తం అలా వస్తుంది. మీకు సింగిల్ పీసులు కావాలన్నా ఇస్తాను, కానీ 50 రూపీస్ అండి సింగిల్ పీస్ వచ్చేసి. 3 పీసెస్ మీకు శారీగా యూజ్ అవటానికి కావాలి అనుకుంటే తీసుకోండి. ఓకేనా? 130 రూపీస్ ఓన్లీ అండి. కలర్స్ చూపిస్తాను కావాల్సిన వాళ్ళు. ఇది లైట్ కలర్, ఇది డార్క్ కలర్ అండి. కొన్ని సింగిల్ పీసెస్ కూడా ఉన్నాయి. ఇది వచ్చేసి మనకి సింగిల్ పీసే ఉందండి. 1.8 to 2 meters అలా ఉంటుంది. ఇది 50 రూపీస్. షిప్పింగ్ మాత్రం ఎన్ని తీసుకున్నా 50 రూపీస్ అండి. ఓకేనా? ఇవి 3 పీసెస్ అండి. ఆరెంజ్ కూడా క్లాత్ మాత్రం చాలా స్మూత్గా ఉంటుంది. ఓకేనా? నెక్స్ట్ వచ్చేసి బాటిల్ గ్రీన్ కలర్. నెక్స్ట్ వచ్చేసి చాలా బాగున్నాయండి. ఇదిగోండి, ఇది లైట్ పింక్ కలర్ అండి. ఇదిగోండి, అసలు కలర్స్ కానీ కలర్ కాంబినేషన్స్ చాలా చాలా బాగున్నాయండి. ఓన్లీ 130 రూపీస్. మీకు మంచి శారీ అవుతుంది. ఎందుకంటే 4.5 to 5.5 మధ్యలో వస్తుంది. మీకు మంచి ప్లెయిన్ శారీ ఉంది, చాలా స్మూత్గా ఉంటుంది. ఓకేనా? ఫాస్ట్గా బుక్ చేసుకోండి కావాల్సిన వాళ్ళు. ఓన్లీ 130 రూపీసేనండి. అలానే నైట్ 9 o'clock అండి ఏవైతే అవైలబుల్ ఉన్నాయో అవి పీసెస్ మొత్తం అప్లోడ్ చేస్తాను. లేదా వీలవ్వలేదు అనుకుంటే రేపు మార్నింగ్ అయితే అప్లోడ్ చేస్తానండి. అలానే గివ్ అవే ఇన్నర్ తీస్తా అన్నా కదా, ఇప్పుడైతే రేపు ఆఫ్టర్నూను రేపు ఈవినింగ్ అయితే ఊరెళ్ళిపోతానండి. సో నేను వచ్చిన తర్వాత 3 నెంబర్స్ గివ్ అవే ఇన్నర్స్ని అయితే తీసేసి ఒక్కొక్కరికి 2 పీసెస్ అయితే ఇస్తానండి 3 నెంబర్స్కి కూడా. ఓకేనా? ఇప్పుడైతే కొద్దిగా టైం లేదు, అందుకే తీయట్లేదు. ఖచ్చితంగా ఊరు వెళ్ళి రాగానే 3 మెంబర్స్ని గివ్ అవే తీస్తాను. ఓకేనా? ఇదిగోండి, ఇది మల్టీ కలర్ టైప్లో వచ్చింది. ఇక్కడ డార్క్, ఇక్కడ కొద్దిగా లైట్. ఓకేనా? ఇంకా బండిల్స్ కూడా ఓపెన్ చేయలేదండి, టైం లేదు. ఇంకా 90 పీసెస్ వరకు ఉన్నాయి, డోలా కానీ జార్జెట్ కానీ. సో అవి వీడియో తీయాలి, అందుకోసం నేనైతే ఫాస్ట్గా ఇలా చూపించేస్తున్నాను. కావాల్సిన వాళ్ళు తీసేసుకోండి.
ఓకేనా? ఇదిగోండి కలర్స్. ఇవైతే ఎక్కువ ఉన్నాయండి. మీకు ఎన్ని పీసెస్ కావాలన్నా, అంటే ఎన్ని కావాలన్నా ఓకేనా, అవైలబుల్గా ఉన్నాయి. ఇది సింగిల్ పీసే వచ్చిందండి, అంటే 2 మీటర్స్ ఉంటుంది. ఇవి కూడా మీకు ఎన్ని కావాలన్నా అవైలబుల్ ఉన్నాయండి. ఓకేనా? నెక్స్ట్ వచ్చేసి ఆరెంజ్ ఉంది. ఇదిగోండి ఎల్లో షేడ్ ఉందండి. ఈ ఎల్లో షేడ్ వేరు, ఈ ఎల్లో షేడ్ వేరండి. ఓకేనా? ఇది లైట్ డార్క్ కలర్ వచ్చిందండి. నెక్స్ట్ వచ్చేసి ఇది సింగిల్ ఉందండి, 2 మీటర్స్ ఉంది. 2 మీటర్స్ ఉంటే 50 రూపీస్ వేస్తానండి. 2 మీటర్స్ బిలో కానీ 2 మీటర్స్ ఉంటే 50 రూపీస్ వేస్తా. 3 పీసెస్ కనుక ఉంటే 130 రూపీస్ అండి. ఇదిగోండి ఈ కలర్ కూడా మీకు ఎన్ని కావాలో అన్ని కలర్స్ అవైలబుల్ ఉన్నాయండి. మీకు లైట్ కలర్ కనిపిస్తుంది ఇది, కానీ గ్రీన్ షేడ్ అండి, వేరే గ్రీన్ షేడ్. మీకు లైట్ కలర్గా కనిపిస్తుంది కానీ మంచి గ్రీన్ షేడ్ అండి. ఇదిగోండి ఇది కొద్దిగా లైట్ కలర్ అండి. బ్లాక్ కూడా ఉందండి కావాల్సిన వాళ్ళకి. టైం లేదు ఏమనుకోవద్దు, ఇలా చూపిస్తున్నాను. నెక్స్ట్ ఇంకో వీడియో తీయాలి. ఇంకా మొత్తం ప్లెయినే వస్తుందండి. ఇది బాటిల్ గ్రీన్ కలర్ టైప్ అండి, డార్క్ గ్రీను. ఇదిగోండి ఇది ఒక కలర్, ఇది డార్క్ కలర్, మీకు లైట్ కలర్ కనిపిస్తుంది. ఇది మెహందీ గ్రీన్ అండి. ఓకేనా? చాలా బాగుంది. 3 పీసెస్ వస్తాయండి, కట్ వస్తుంది. 130 రూపీస్కి అయితే 4.5 to 5.5 మధ్యలో అయితే ఉంటుంది. ఓకేనా? కావాల్సిన వాళ్ళైతే ఫాస్ట్గా బుక్ చేసేసుకోండి. ఓకేనా? ఇవైతే అవైలబుల్ అండి. స్క్రీన్ మీద నెంబర్ అయితే ఇస్తాను, కావాల్సిన వాళ్ళు ఫాస్ట్గా బుక్ చేయండి. నైట్ 9కి కానీ లేదా రేపు ఎర్లీ మార్నింగ్ 6:30కి కానీ, మ్యాక్సిమం 9కి అప్లోడ్ చేస్తాను. వీడియోని అయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఓకేనా? 300 లైక్స్ అయితే ఎక్స్పెక్ట్ చేస్తున్నానండి. Thank you అండి. 100 లైక్స్ అడిగాను, 200 లైక్స్ అయితే ఇచ్చారు. Thank you so much అండి. ఓకేనా? ఫాస్ట్గా బుక్ చేసుకోండి. 130కి సూపర్ క్వాలిటీ అండి ఇది మాత్రం.